ఓం శ్రీ మాత్రే నమః. Welcome to Prasiddha creations. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ షేర్ చేయడం ద్వారా మన ఛానల్కు సపోర్ట్ అందిస్తారు. మన ఛానల్ చాలామందికి సజెషన్స్లోకి వెళ్తుంది మీరు లైక్ చేయడం ద్వారా. దయచేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆ తల్లి లీలలు అందరికీ తెలియజేసేలా చేద్దాం. ఈరోజు ఒక అద్భుతమైన చరిత్రతో మీ ముందుకు వచ్చాను. శ్రీ లలితాదేవి ఆవిర్భావ కథ. శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి ఆవిర్భావ కథ పురాణాలలో అత్యంత పవిత్రమైనది. ఆమె ఆది పరాశక్తి స్వరూపిణిగా జగత్తును సృష్టించే, పాలించే, లయ కలిగించే త్రిగుణాత్మిక శక్తిగా విరాజిల్లుతోంది. భండాసురుని పుట్టుక. దైత్యరాజు భండాసురుడు చెదిరిపోని మాయాశక్తి కలిగిన రాక్షసుడు. అతను ఒకప్పుడు మధుకైటభ అనే రాక్షసుల బలంతో అవతరించాడు. భండాసురుడు బ్రహ్మదేవుని కఠోర తపస్సు చేసి అనేక వరాలు పొంది దేవతలపై అత్యంత భయంకరమైన యుద్ధాన్ని సాగించాడు. అతను తన మాయాశక్తితో దేవతలను అధిగమించి స్వర్గాన్ని జయించాడు. ఇంద్ర, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులందరూ భయపడి ఆదిపరాశక్తిని ప్రార్థించారు. ఆ సమయంలో పరమేశ్వరుని ధ్యానంతో పరాశక్తి తన తేజస్సుతో ఒక విశేషమైన రూపాన్ని తీసుకుంది. ఆమె అద్భుతమైన కాంతితో వెలిగిపోయేలా స్వర్ణమయ నగరం అనే శ్రీపురంలో వెలసింది. ఆమె పాసం, అంకుశం, ధనస్సు, బాణాలు ధరించి జగత్తును రక్షించేందుకు సిద్ధమైంది. ఆమె రథాన్ని చక్రరాజరథం అని పిలుస్తారు. ఇది మంత్రసిద్ధులైన దేవతలచే నడిపించబడుతుంది. భండాసుర సంహారం. లలితాదేవి భండాసురుని మహాసైన్యంతో పోరాడి అతని మాయాశక్తులను తుల్లిపారేసింది. చివరకు కామేశ్వర బాణం ద్వారా భండాసురుని సంహరించింది. శ్రీ లలితాదేవి తత్వం. త్రిపుర సుందరి. ఆమె త్రిగుణాత్మక ప్రకృతి యొక్క పరిపూర్ణ రూపం. శ్రీచక్రాధిపతి. శ్రీచక్రం లలితాదేవికి అత్యంత ప్రీతికరమైనది. శ్రీ లలితాదేవి భండాసురుని సంహరించి జగత్తుని రక్షించడంతో అమ్మను శ్రీ విద్యా ఉపాసకులు, శక్తి ఉపాసకులు అత్యంత భక్తితో పూజించడం ప్రారంభించారు.
లలితాదేవి అనగా పరాశక్తి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంతో అమ్మ 18 శక్తిపీఠాలలో విరజిల్లే మహాశక్తిగా పేర్కొన్నారు. కాశ్మీర్లోని శ్రీచక్రపీఠం ఆమె ప్రధాన స్థలంగా భావిస్తారు. శ్రీ లలితా ఉపాసన ద్వారా భక్తులకు ఐహిక పరలౌకిక సౌఖ్యాలను ప్రసాదించగల శక్తి కలిగిన మహాదేవత. శ్రీచక్రారాధన ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. లలితా సహస్రనామ పారాయణం చేసిన భక్తులకు ఎన్నో మాయాజాలాలు అనుభవాలుగా అనుగ్రహాలు లభించాయి. చాలామంది భక్తులు ఆర్థిక ఆరోగ్య సమస్యల నుండి విముక్తి పొందినట్లు తెలియజేశారు. శ్రీ లలితా సహస్రనామంలో శత్రునాశిని అనే పేరుతో కీర్తించబడుతుంది. భక్తులు శ్రీచక్ర పూజ ద్వారా శత్రు బాధల నుండి విముక్తి పొందిన అనేక సంఘటనలు మనకు తెలుసు. కంచి కామాక్షిదేవి శ్రీ లలితా త్రిపుర సుందరి స్వరూపమే. అక్కడ శక్తి పూజ, శ్రీచక్ర ఆరాధన అత్యంత విశిష్టమైనదిగా భావిస్తారు. శ్రీ లలితా సహస్రనామ పారాయణం దీనివల్ల జీవితంలో విజయం, శాంతి లభిస్తాయి. శ్రీచక్ర పూజ చేయడం ద్వారా భౌతిక ఆధ్యాత్మిక కలయికతో జీవిత సౌఖ్యాన్ని ప్రసాదిస్తుంది. శుక్రవారం లలితా త్రిపుర సుందరి పూజ చేయడం ద్వారా దాంపత్య సౌఖ్యం, సిరి సంపదలకు కారణమవుతుంది. మనకు నెలలో వచ్చే పౌర్ణమి రోజున అమ్మకి వెన్నెల పారాయణం చేయడం ద్వారా చాలా మంచిది. అమ్మకు ఇష్టమైన కాచిన పాలల్లో బెల్లం, ఇలాచీ వేసి బాగా మరిగించి అమ్మకు ఆ ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి ఆ వెన్నెల కిరణాలు ఆ ప్రసాదం మీద పడేలాగా మనం లలితా సహస్రనామం చదివితే చాలా మంచిది. ఎవరికి ఎటువంటి కష్టములు ఉండవు. తప్పకుండా అందరూ చేయండి ఈ ప్రక్రియ. అమ్మే అన్ని కష్టాలు మన దగ్గరికి రాకుండా చూసుకుంటుంది. శ్రీ లలితాదేవి అనుగ్రహం పొందడానికి అమ్మను భక్తితో ఆరాధించడం అత్యంత పవిత్రమైన సాధన. అమ్మ మహిమలు, లీలలు అనంతమైనవి. భక్తులు భక్తి శ్రద్ధలతో శ్రీ లలితాదేవిని ప్రార్థిస్తే అమ్మ అనుగ్రహం ఎప్పుడూ లభిస్తుందనే నమ్మకం ఉంది. ఇదేనండి లలితాదేవి ఆవిర్భావ కథ. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.